Demomti Kalne మూడు సినిమా ఫస్ట్ లుక్ విడుదలైంది. కొత్త సంవత్సరం మొదటి రోజున రిలీజ్ అయిన ఈ లుక్ సినిమాపై అంచనాలను పెంచేసింది. Ajy Jnyanmuttu దర్శకత్వంలో వస్తున్న ఈ హారర్ థ్రిల్లర్ గత రెండు భాగాల విజయాల స్ఫూర్తితో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. యాక్షన్, కామెడీతో పాటు హారర్ సినిమాల క్రేజ్ కూడా బాగా పెరిగింది. చాలా కాలంగా Supr Nachurl Harr సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు సౌత్ మూవీ డెమోంటి కాలనీ మళ్లీ చర్చల్లో ఉంది. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం మొదటి రోజున మేకర్స్ ఈ సినిమా మూడో భాగం ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఈ లుక్ చాలా భయానకంగా ఉంది. దీనికి Ajy Jnyanmuttu దర్శకుడు. ఈ సినిమాలో Priya Bhvane Shmkr, Archn Rvichmdrn, ముత్తుకుమార్, మీనాక్షి గోవిందరాజన్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. దర్శకుడు Ajy Jnyanmuttu Demomti Kalne Phramchaije మొదటి సినిమా రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్దగా బజ్ లేదు, కానీ మౌత్ పబ్లిసిటీతో ప్రేక్షకుల క్రేజ్ పెరిగింది. Demonte Colony Tamil super natural horror thriller cinema. ఇది ఆడియన్స్కు థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ను అందించిన సినిమా. మోహనా మూవీస్ నిర్మించి శ్రీ తేనాండల్ ఫిల్మ్స్ పంపిణీ చేసిన ఈ సినిమాలో అరుల్నిధి, రమేష్ తిలక్, సనత్, అభిషేక్ జోసెఫ్ జార్జ్, ఆంటీ జాస్కిలినెన్ ప్రధాన పాత్రల్లో నటించారు. రెండు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా పదిహేడు కోట్లు వసూలు చేసి బ్లాక్బస్టర్గా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన డెమోంటి కాలనీ రెండు సినిమాకు ఆర్. Ajy Jnyanmuttu దర్శకత్వం వహించారు. దీన్ని B T G Universal, Gnanamuthu Pattarai, White Knights Entertainment బ్యానర్లపై నిర్మించారు. ఈ సినిమాకు కూడా ప్రేక్షకుల నుంచి భారీ స్పందన వచ్చింది. డెమోంటి కాలనీ రెండులో అరుల్నిధి, ప్రియా భవానీ శంకర్తో పాటు అరుణ్ పాండియన్, ఆంటీ జాస్కిలినెన్, తసెరింగ్ దోర్జీ, మీనాక్షి గోవిందరాజన్, సర్జానో ఖలీద్, Archn Rvichmdrn ప్రధాన పాత్రల్లో నటించారు. ఇరవై కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా ఎనభై ఐదు కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు డెమోంటి కాలనీ మూడో భాగం రాబోతోంది. ఈ సినిమా షూటింగ్ జూలై రెండు వేల ఇరవై ఐదులో మొదలైంది. దీన్ని రెండు వేల ఇరవై ఆరు వేసవి నాటికి థియేటర్లలో రిలీజ్ చేస్తారు. హర్రర్ అభిమానులు ఈ సినిమా మూడో భాగాన్ని చూడటానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డెమోంటి కాలనీ ఫ్రాంచైజీకి ఉన్న భారీ క్రేజ్తో మూడో భాగం కూడా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించడం ఖాయం అని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. హారర్ ప్రియులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.